ప్రస్తుతం టాలీవుడ్లోని నాని ఉన్న సక్సస్ రేటు మరెవరికి లేదని చెప్పాలి. ఇప్పుడు డబుల్ హ్యాట్రిక్ సాధించిన నాని నిన్ను కోరి చిత్రంలో మరో హిట్ కొట్టాడు. ఇక ప్రస్తుతం దిల్ రాజు నిర్మాణంలో వేణు శ్రీరామ్ దర్శకుడిగా MCA సినిమాను నాని మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. దీని తర్వాత తాను చేయబోతున్న మరో రెండు సినిమాల విశేషాలను కూడా వెల్లడించాడు నాని. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో సినిమా చేయనుండగా కృష్ణగాడి వీరప్రేమగాథ చిత్రం అతనికి మంచి హిట్ ఇచ్చిన అను రాఘవపూడితో మరో సినిమా చేయనున్నాడు. ఈ సినిమా మిలిటరీ నేపథ్యంలో సాగనుందని అన్నాడు. ఇక వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా చిత్రాలకు మేర్లపాక గాంధీ నాని చేయబోతున్న సినిమా ఆగస్టులో పూజా కార్యక్రమం జరుపుకోనుని సెప్టెంబర్లో సెట్ పైకి వెళ్లనుందట. ఏదేమైనా నాని ఏడాదికో 2-3 సినిమాలతో తన డైరీలో ఖాళీ లేకుండా చేసుకుంటున్నాడన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.